హలో హాయ్ అండి, welcome back to my channel SiriHousewaife YouTube channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ అండి. నేను పొద్దు పొద్దుగా లేచిన తర్వాత బయట వాకిలు ఊడ్చేసి వాటర్ చల్లిన తర్వాత అలా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం అయితే చేసుకుంటున్నాను. పక్క బట్టలు తీసేసిన తర్వాత ఇల్లు అయితే ఫస్ట్ ఊకుతున్నానండి. ఇల్లు ఊకిన తర్వాత నేనైతే బియ్యం కడిగి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. అది అయ్యేలోపు నేనైతే ఇల్లు అయితే మొత్తం మాప్ పెట్టేసుకుంటున్నాను. ఫ్రైడే కదా, నేను ఫ్రైడే మండే అయితే మాప్ పెట్టేస్తానండి. ఇంకా అంతకు మధ్యలో పాప ఏదైనా గలీజ్ చేస్తే మాప్ అయితే పెడతాను. ఇక్కడైతే మాప్ పెట్టడం అయిపోతుంది. ఇల్లు మొత్తం క్లీన్గా తుడుచుకున్న తర్వాత అయితే నేనైతే బయట అయితే కడపలు అయితే కడిగేస్తానండి. ఇప్పుడైతే కడపలు మొత్తం నీట్గా కడిగేసిన తర్వాత స్నానం చేసేసి కడపకైతే పూజ చేసేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి అన్నం అయితే ఉడికిపోయిందండి. అన్నం అయితే ఇప్పుడు వంచేయడమే. అందుకని నేను ఫస్ట్ ఇల్లు ఊడ్చేటప్పుడే అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను. నా పని అయ్యే వరకు అన్నం అయితే అవుతుందండి. అన్నం అయితే వంచేసాను. ఇక్కడైతే మా వారైతే ఇప్పుడే పాలైతే తీసుకొచ్చాడు. చాయ్ అయితే పెడుతున్నాను. చాయ్ పెట్టిన తర్వాత పని అయితే అయిపోతుంది కదా. చాయ్ పెట్టి అది మరిగేలోపు కర్రీ కోసం అయితే ఏం చేయాలో చూడాలి. కర్రీ కోసం వచ్చేసి పొట్లకాయలు అయితే ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో చూస్తే పొట్లకాయ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. పొట్లకాయ తినక కూడా చాలా రోజులు అవుతుందండి. మీలో ఎంతమందికి ఈ మధ్య అయితే పొట్లకాయ తిన్నారు? నేనైతే 1 ఇయర్ అవుతుందేమో అసలు పొట్లకాయ తినక. ఈరోజు అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇది వండడం కూడా నాకు అంతలా రాదు. కాకపోతే ఇది వండిన తర్వాత నాకైతే ఫుల్ తిట్లు పడ్డాయి. ఎందుకో మీరే చూడండి. అయితే ఇప్పుడైతే కట్ చేస్తూ ఉన్నాను. ఇందులో టమాటో వేస్తారో వేరో నాకైతే తెలియదండి. నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను పోపులోకి అనేసి. అండ్ ఇంకా ఇప్పుడైతే పాప అయితే లేవలేదండి. పాప లేసే వరకు వంట అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నాను నేనైతే. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే.
మా పాప అయితే లేవలేదండి. పాప లేచిన తర్వాత చాలా అల్లరి అల్లరి ఉంటుంది. అసలు నన్ను వీడియో కూడా షూట్ చేసుకొని ఇవ్వదు. ఇవైతే కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే నేనైతే స్టవ్ వెలిగించుకొని ఒక బాండి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పోపు పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నాకైతే తిట్లు పడ్డాయని చెప్పాను కదా. నేనైతే పోపు పెట్టేసిన తర్వాత అందరూ పొట్లకాయ అయితే ఉడకబెడతారు కదండి, నేను ఉడకబెట్టకుండా అలానే పోపులో వేసాను. అందుకని అసలు టేస్ట్ మొత్తం పోయింది. మాకైతే అంతలా టేస్ట్ అయితే అనిపించలేదు. అందుకే నన్నైతే బాగా తిట్టిండు. నేనైతే నోరు మూసుకొని ఉండిపోయినా. ఇంకా అదొక్కటి చేసింది కాక పచ్చికారం వేసేది పోయి నేనైతే వట్టి కారం వేసానండి. ఉన్నది కాస్త ఊడింది అన్నట్టు మొత్తం టేస్ట్ మొత్తం పోయింది. ఎట్లనో అట్లా ఒక పూట అయితే తినేసినాం. నెక్స్ట్ కొంచెం ఒక బీరకాయ అంటే బీరకాయ వండేసిన ఆఫ్టర్నూన్ అయితే. ఇక్కడ వచ్చేసి మా వారైతే పూజ కంప్లీట్ చేశారండి. నేనైతే వంట చేసేలోపు తనైతే రోజు పూజ చేస్తాడు. ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే కూర అయిపోయిన తర్వాత స్నానానికి పోయి అయితే ఇప్పుడే వచ్చానండి. స్నానానికి పోయి వచ్చిన తర్వాత ఇప్పుడైతే బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకొని ఒక స్టిక్కర్ అయితే పెట్టేసుకుంటే నా పని కూడా అయిపోతుంది. ఇప్పుడు పాప లేచిన తర్వాత తనకు కూడా స్నానం చేయించాలి. ఇప్పుడైతే పాప లేచింది, వాళ్ళ డాడీ వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాడు. ఎలా చేస్తుందో చూడండి.
పప్పి నాన్నకు పప్పి ఫ్లయింగ్ కిసి లేకపోతే చిన్న ఏడ పెట్టుకుంటావు? ఏడా కింద పెట్టొద్దు బేటా.
ధృతి నాకి అమ్మ నాకి
మమ్మీకి అనిపిస్తా.
ఓయమ్మ, thank you.
అమ్మాయి నాకు ఇచ్చేసాయి నా డబ్బులు. నావి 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 నానా నావి నావి. నీ డబ్బులు ఆడున్నాయి కదా. పప్పి పప్పి మరి ఇస్తా ఇస్తా పప్పి. ఎవరికి ఇస్తా?
నాకొద్దు,
మమ్మీకి వద్దంట.
నాకొద్దు, ఇద్దామా నాకు.
వద్దంట. సరే సరే బాయ్, నేను వెళ్తున్నా, బాయ్ సరేనా?
Flying kiss
Flying kiss.
Chinnu. అయ్యో
అయ్యో
మీతో నాకు వచ్చింది శరా.
బాయ్ చెప్పు, బాయ్ మమ్మీకి బాయ్ చెప్పు. నమస్కారం పెట్టు, నమస్తే పెట్టు.
బాయ్.
నేను జయ జయ మొక్కు నాన్న, జయ జయ మొక్కు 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 మొక్కు. ఎట్లా మొక్కుతావు? మొక్కు మొక్కు.
వావ్.
జేజా.
స్నానం చేసినావు ధృతి?
జేజా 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 జేజా. మంచిగా మొక్కు డాడీ, మంచిగా మొక్కు, మంచిగా మొక్కు, మంచిగా మొక్కు, మొక్కు డాడీ, మొక్కు మొక్కు. జేజా జేజా. మొక్కు బిడ్డ, మొక్కు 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 మొక్కు. Bye bye.
Bye Dhriti.
మేము వెళ్తున్నాం.
ధృతి. ధృతి, ఏడిపోతున్నావు? డాడీ పోతుండు, ఇంట్లోకి రా.
సాక్స్ వేసుకుంటుంది.
TT injection ఇంకా ఇప్పింది లేదా?
చెప్పింది కానీ నీకు రెండు ఇస్తే.
నాన్న పోతుండు.
ఓ అమ్మ, రెండు షూ తెచ్చింది. ఏమైంది ఏమైంది ఏమైంది?
బాయా?
బాగా
ఇటు చూడు.
ఇటంటే దాన్ని ఇట్లా ఇట్లా అంచిన ఇట్లా ఇట్లా. డాడీకి పప్పి అమ్మ. నువ్వు మమ్మీ దగ్గరికి వెళ్ళు.
దా.
వెళ్ళు, బాయ్.
Good girl. వస్తావు ఆఫ్టర్నూన్ తినడానికి?
సరే.
బాయ్ చెప్పు డాడీకి. Bye. Flying kiss, flying kiss ఇవ్వమ్మా.
Thank you, thank you.
అబ్బో, పోయిండా? పోయిండా డాడీ? పోయిండా? ఇప్పుడు ఏం చేద్దాం? ఏం చేద్దాం? ఫైనల్గా అయితే టైం వచ్చేసి 9 అవుతుందండి. మా వారు అయితే వెళ్ళిపోయారు, మధ్యాహ్నం అయితే వస్తాడు. ఇప్పుడైతే మేమిద్దరమే. పాపకైతే స్నానం చేయించాలి, అన్నం తినిపించాలి, అంతే. బట్టలు అయితే ఉతకాలి. మధ్యాహ్నం వరకు అయితే మా పని అయితే ఇంతేనండి. 2 బ్లౌజులు ఉన్నాయి, అయితే కుట్టేసేయాలి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. పాప అయితే ఇప్పుడే లేచింది, స్నానం అయితే చేయించిన. ఏడుస్తుంది చూడండి. ఏడవమ్మా, బొబ్బో బొబ్బో.
బ బ బ బ. ఏమైంది? ఏడు ఇప్పుడు ఏడువావు? లే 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 అమ్మా, సైలెంట్ అయినా. చిన్న పప్పులు, చిన్న పప్పులు సైలెంట్ అయింది. చిన్న పప్పులు. ధృతికశ్రీ, హాయ్ ధృతికశ్రీ. బూ బూ, క్యూటీ క్యూటీ. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. Hi, flying kiss, flying kiss అమ్మా. మళ్ళా మళ్ళా మంచిగా ఇవ్వు, మంచిగా ఇవ్వు నాన్న. మీతో నాకు షేర్ ఉందని అను, మీతో నాకు షేర్ ఉంది. అయ్యో మీతో నాకు షేర్ ఉంది రే నాయనా. నాన్న అమ్మ అనాలి. చిన్న చిన్న పాప అమ్మ అనాలి. అన అమ్మ. అరే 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 లే మళ్ళీ ఇట్రా. అమ్మ అమ్మ అనాలి. చిన్న చాయ్ తాగుతావా అమ్మ? చిన్న చాయ్ తాగుతావా? స్కూల్ పోతావా? పోతావా? ఇసియా ఎందుకు స్కూల్ పోతావా? ఎందుకు? ఏం చేస్తావు మరి? నా పానం తింటావా? చాయ్ తాగుతావా? అరే చాయ్ లేదుగా, లేదుగా. నాకు డబ్బులు ఇవ్వు, డాడీ ఇచ్చిపోయిందిగా డబ్బులేవి. చెప్పమ్మా. పాప నేనైతే ఇలా ఆడుకుంటున్నామండి. ఇప్పుడైతే టైం వచ్చేసి 1 o'clock అవుతుంది. మార్నింగ్ పడుకొని ఇప్పుడైతే లేచింది. స్నానం చేయించి ఇలా కాసేపు అయితే ఆడుకుంటున్నాము. తాతనా నేను? అమ్మా అనాలి. అమ్మా. చిన్న పాప క్యూటీ, చిన్న క్యూటీ.
కారం రా.
ఫ్రెండ్స్ టైం అయితే ఇప్పుడు 2 o'clock అవుతుంది. మా వారు అయితే వచ్చారు. మేమైతే అన్నం తింటున్నాము. పాప అయితే చూడండి ఆడుకుంటుంది. మేమైతే అన్నం తింటున్నాం. కర్రీ వచ్చేసి పొట్లకాయ మార్నింగ్ చేశాను కదా, అదే ఉంది.
కొంచెం బీరకాయ ఫ్రై చేసి.
ఎవరు కడుతున్నావు? ఎవరు కడుతున్నావు? అది వచ్చేసి బీరకాయ కర్రీ అండి, నాకైతే పెడుతుంది. ఫ్రెండ్స్ అన్నం అయితే తినేసినాం. టైం వచ్చేసి 3 అవుతుంది. మేమైతే కల్వకుర్తికి వెళ్తున్నాం, ఎందుకంటే మా వారు ముగ్గురం అయితే వెళ్తున్నాము.
హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, హాయ్.
చిన్న చిన్న ఇటు చూడు.
ఇక్కడ ఇక్కడ హాయ్ హాయ్ చెప్పు చిన్న చిన్న హాయ్.
హెచ్ హెచ్ ఎక్కడికి వెళ్తున్నా? ఎవరిచ్చిరమ్మ డబ్బులు? ఎవరిచ్చారు?
డబ్బులు కాదు, ప్యాకెట్.
ఓకే ఫ్రెండ్స్, ఇంటికి వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తా, చూస్తుండండి. Bye bye. 5:30కి అయితే ఇంటికి వచ్చేసామండి. 5:30కి వచ్చేసిన తర్వాత బాగా హెడేక్ వచ్చింది. 1 అవర్ అయితే అలానే పడుకున్నాను. ఇప్పుడు వచ్చేసి 6:30 అవుతుంది. ఇప్పుడైతే లేసానండి. లేచి చూస్తే ఇల్లు అయితే ఒక డస్ట్బిన్లా ఉంది. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి, గిన్నెలు తోమేయాలి, అన్నం వండాలండి. పని అయితే చాలా ఉంది. పాప అయితే పడుకుంది. పాప లేసే వరకు వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఫుల్ హెడేక్ వస్తుందండి. బయటికి వెళ్ళడం వల్లనేమో మస్తు హెడేక్ వస్తుంది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చానండి. ఇక్కడ వచ్చేసి తోమాల్సిన గిన్నెలు అయితే ఉన్నాయి కదా, నేనైతే అన్ని తోమాల్సిన గిన్నెలు అయితే ఒక పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇందులో అయితే రైస్ ఉంది, అది అయిపోయింది. అండ్ చాయ్ గిన్నె రెండు పక్కకైతే పెట్టేసుకున్నాను. స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి సాగర్ వాటర్ అయితే ఇంటి దగ్గర వస్తాయి కదండి. మేమైతే బిందెలో పట్టిన తర్వాత అండ్ మాకైతే సరిపోవు, అందుకనే ఒక బకెట్ ఉంటే అందులో అయితే పట్టి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ తోమిన గిన్నెలు అయితే ఉన్నాయండి, అవి అయితే స్టాండ్లో పెట్టేసుకుంటున్నాను. అవైతే స్టాండ్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడున్న గిన్నెలు అయితే అన్నీ తోమేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి, నేనైతే అన్నీ క్లీన్గా తోమేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే క్లీన్గా క్లియర్గా అయిపోయింది. ఇప్పుడైతే ఇది నీట్గా చేసుకున్న తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకోవాలండి ఫస్ట్. ఇప్పుడైతే ఫస్ట్ పాప అయితే అక్కడ బెడ్ పైన పడుకుంది. నేనైతే ఇల్లు అయితే చిన్నగా ఊడుస్తున్నాను, ఎందుకంటే సౌండ్ వస్తే తనైతే లేస్తుంది. ఇల్లు అయితే ఊడవడం కంప్లీట్ అవుతుందండి. ఇల్లు ఊడ్చిన తర్వాత అయితే అసలు ఎక్కడికైనా బయటికి వెళ్ళేదానికంటే ఇంట్లో ఉండడం బెస్ట్ అనిపిస్తుందండి. కానీ కొన్ని కొన్ని పనుల వల్ల బయటికి వెళ్ళడం అయితే తప్పదు. ఏదో ఒక పని ఉంటే మాత్రమే వెళ్తాము బయటికి. అసలు నాకు బయటికి వెళ్ళడం అంటే ఇష్టం ఉండదు. మ్యాక్సిమం ఏదైనా పని తప్పదు అంటేనే నేను వెళ్తానండి, లేదంటే బయటికి వెళ్ళడం నాకు అంతలా ఇష్టం ఉండదు. ఇక్కడ వచ్చేసి ఇల్లు అయితే ఊడ్చడం అయిపోయిందండి. నేనైతే బియ్యం కడుగుతున్నాను.
బియ్యం కడిగి పెట్టేసుకుంటే నేనైతే ఇప్పుడు అన్నం వండను, కాకపోతే పాప ఏమైనా కొంచెమైనా తింటుందేమని అన్నం అయితే వండడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. అన్నం అయిపోయిన తర్వాత ఒకవేళ పాప లేస్తే పాపకైతే కొంచెం తినబెట్టొచ్చండి. ఇక్కడ వచ్చేసి మా వారైతే వస్తూ వస్తూ చికెన్ అయితే తీసుకొచ్చారండి. అసలు నాకు చెప్పని కూడా చెప్పలేదు. చికెన్ అయితే వండుతున్నాను. దాంట్లోకి అయితే టమాటో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే చికెన్ మ్యాక్సిమం ఇప్పుడే పోపునేసాను, ఉడుకుతూ ఉంది. టమాటోస్ అయితే కట్ చేస్తున్నాను. మా వారేమో టమాటోస్ వెయ్యకు అంటే నేనైతే ఒకటి వేసాను. టమాటోస్ వేస్తే అతనికంటే ఇష్టం ఉండదంట, నాకేమో ఇష్టం ఉండదండి. టమాటోస్ వేస్తేనే నాకు తినబుద్ధి అవుతుంది. అందులో అయితే టమాటోస్ వేసిన తర్వాత క్యాప్ పెట్టేశాను. అది ఉడికేలోపు ఇక్కడైతే సైడ్కి పెట్టుకోవడానికి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, నచ్చితే మాత్రం షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి అన్నం అయితే తినాలండి. నేనైతే అన్నం తినే వీడియో అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే హెల్త్ బాగాలేదు. Okay, thank you for watching. Bye.